ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబా గారు మన కోసం అందించే సందేశం ఏమిటంటే కనుక, తల్లి, కలలో కూడా ఊహించని అదృష్టం అనేది పట్టబోతుంది. జనవరి ఒకటిలోగా తెలుసుకుంటే నీకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు. మిస్ చేసుకుంటే మాత్రం దరిద్రమే. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నా జీవితంలోకి అదృష్టాలు రావటం లేదు. నేను ఎంత శ్రమ చేసినా కూడాను ఆ శ్రమకు తగిన ప్రతిఫలం అనేది నాకు దక్కటం లేదు. నేను ఎంత మంచితనంగా ఉన్నా కూడా నాకు చెడు మాత్రమే ఎదురవుతుందే తప్ప నా మంచితనాన్ని, నా ప్రేమను ఎవరూ కూడా అర్థం చేసుకోవటం లేదు. నేను ఎప్పుడూ ఒంటరిదాన్నే అన్నంత ఫీలింగ్ అనేది నాకు ఎప్పుడూ మనసులో ఒక పక్కన ఉంటూనే ఉంటుంది. బాబా, నేనేం తప్పు చేశాను? ఎవరికి నేను అన్యాయం చేశాను? కానీ ఈ జన్మలో నేను ఆశించిన జీవితాన్ని అయితే మాత్రం నేను గడపటం లేదు. నేను కోరుకున్న జీవితం ఒకటైతే నేను అనుభవిస్తున్న జీవితం అయితే మరొకటిగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను నా తలరాత అంతే, ఇదే కదా అని చెప్పి అన్నింటినీ సర్దుకొని జీవితంలో అలా అలా ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నావు. కానీ ఒక్కొక్కసారి మనసు కంట్రోల్లో ఉండటం లేదు. కొన్నిసార్లు ఎంత కోపం తెచ్చుకోకూడదు అని చెప్పి అనుకున్నప్పటికీ కూడాను నా మనసులో నా మాట వినకుండా కోపానికి గురవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి వీరి మీద నేను ఇంత ప్రేమ చూపిస్తుంది, వీరు నా మీద ఒక్క శాతం కూడా ప్రేమ చూపించడం లేదు, వీరితో నేను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి అని చెప్పి, నాది నేను చూసుకోవాలి అని చెప్పి నీ యొక్క సందేశాలు విన్నప్పుడల్లా అనిపిస్తుంది. కానీ తీరా ఆ సమయానికి మాత్రం వారి మీద ప్రేమ అలా పొంగి పొంగు పొంగుకొస్తూనే ఉంటుంది. నేను కంట్రోల్లో ఉండలేకపోతున్నాను. అలాగే వారికి ఏదైతే అది చేసుకొని అని చెప్పి వదిలేద్దాము అని అనిపిస్తుందో వారి నా మాట వినరు అని తెలిసినప్పటికీ వారు చేస్తున్నది తప్పు కదా, వారికి ఇలా ఈ తప్పు చేయకూడదు, నా వంతు సహాయంగా తెలివిగల మాట ఒకటి చెప్దాము అని చెప్పి నా అనుభవంతో నాకు తెలివి ఉంది అని చెప్పి నేను చెప్పటం లేదు బాబా. కానీ నాకు ఉన్న అనుభవం ఎన్నో రకాలైన పాఠాలకు నాకు నేర్పించింది కాబట్టి నా అనుభవంతో కొన్ని సలహాలు ఇద్దాము అని చెప్పి అనుకున్నప్పటికీ కూడాను వారు మాత్రం నన్ను నా యొక్క మాటను తొక్కి పడేస్తున్నారు. అటువంటప్పుడు కళ్ళు నీళ్లు కళ్ళు కక్కుకొని జీవితాన్ని అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతుంటున్నాను. ఇదంతా నాకెందుకు, నా స్వార్థం నేను చూసుకుంటున్నాంలే, నాకెందుకు ఇంత బరువు, నేను నా బరువుని దించేసుకొని నేను ఏకాంతంగా ప్రశాంతంగా ఒక రెక్కలు ఉన్న పక్షి ఆకాశంలోకి ఎంత స్వేచ్ఛగా జరగ ఎగరగలదో అంత స్వేచ్ఛగా నా జీవితాన్ని నెట్టుకుంటూ వెళ్ళిపోతాము అని చెప్పి అనుకుంటున్నప్పటికీ కూడాను బాబా ఏదో ఒక రకంగా నాకు సంకెళ్ళు పడుతూనే ఉన్నాయి. నా దరిద్రం నన్ను ఆపేస్తూనే ఉంది. నాకు ఎప్పుడు ఏదో ఒక సమస్య అనేది అనారోగ్యపరంగానో, మానసిక ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల కానీ, నిద్ర సరిగా పడలేకపోవడం అది అది భర్త గురించో లేదా నా భార్య గురించో లేదా నా బిడ్డల గురించో లేదా నా యొక్క పుట్టింటి తరపు నుంచో నా అత్తింటి తరపు నుంచో ఏదో ఒక ఆలోచన మనసుని పాడు చేసి కళ్ళనీళ్ళు కక్కుకుంటూ వచ్చేస్తున్నాయి. ప్రయోజనం ఏమీ లేక ఇలా నిలిచిపోవాల్సి వస్తుంది. ఎందుకు ఇలా ఇంత కర్మ బాబా? ఈ యొక్క బాధ, ఈ యొక్క బంధాలతో పడి నేను ఇలా కొట్టుకుంటూ ఉండాల్సిందేనా? నాకు స్వేచ్ఛగా ఉండాలి అనిపిస్తుంది బాబా. ఎందుకు నాకు ఈ శిక్ష? మనసు ఉన్న వారందరికీ కూడా ఇటువంటి శిక్ష తప్పదా బాబా? ఈ విధంగా నా మనసుని నేను కంట్రోల్ చేసుకోలేక ఒక రకంగా నా మనసుతో నేనే ఒక చిన్నపాటి యుద్ధాన్ని చేస్తూ ఉన్నాను. ఎందుకు నాకు ఇంత నరకం అని చెప్పి అనిపిస్తూ ఉంటుందయ్యా. అయ్యో, ఇలా వదిలేస్తే ఎలా చెప్పు, ఎలా చెప్పకపోతే ఎలా, ఒక మాట అని చూద్దాములే. మనసు ఆగలేక కంట్రోల్లో ఉండలేక నోరు అలా అదుపు తప్పి ఒక్కొక్కసారి మాట్లాడేస్తున్నప్పటికీ ఒక పెద్ద గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. నా వల్ల అవ్వటం లేదు బాబా, నన్ను కంట్రోల్ చేయండి బాబా అని చెప్పి ప్రతిసారి కూడా నువ్వు మానసిక వేదన అనుభవిస్తూనే ఉన్నావు. బిడ్డా, నీ మనసు గురించి పూర్తిగా చదివిన వారిలో నేను మొదటి వ్యక్తిని, నీ తండ్రిని బిడ్డ. నేను ఏం చెప్పినా కూడా అది నీ మంచి కోసం మాత్రమే చెప్తాను అని నువ్వు నమ్ముతావు కదా. నా బంగారు తల్లి, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? ఎవరికి సమస్యలు లేకుండా ఉన్నాయి? నువ్వు ఇలా అనుకుంటున్నావు అంటే కనుక నాకు అర్థమైంది ఏంటంటే నువ్వు చాలా మంచిదానివి, అందరి మంచి కోరుకునేదానివి. ఒకరు ఎక్కడ కష్టాల్లో పడిపోతున్నారు అని చెప్పి వారిని కష్టాల పాలు కానివ్వకుండా ఎక్కడికక్కడ కాపాడే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడాను వారి యొక్క కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ చేత ఆ పనులు చేపిస్తూనే ఉంది. నీ మాట వింటే ఎప్పుడో బాగా బాగుపడుతునేవారు. నీ మాట వినకపోవడం వల్లే కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఇందాక నాతో చెప్పినట్లుగా నీ మనసుని కంట్రోల్లో ఉంచుకోలేక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా బాధపడ్డావు. కానీ ఇప్పటికైనా నీ మనసుని కంట్రోల్లో ఉంచుకోవడానికి కొన్ని మార్గాలు అనేవి నేను చెప్తాను బిడ్డ. ఇది ఎంతలే ఏముందిలే అని చెప్పి తీసి పడేయొద్దు. ఎవరికైనా కానీ ఈ భూమి మీద ఆయుష్ అనేది ఎప్పుడు ముగిస్తుందో తెలియదు. నీటి బుడగ మీద జీవితం లాంటిది మనవి కాబట్టి ఈ ఉన్నంతకాలం సంతోషంగా ఆనందంగా బ్రతికి ఆ యొక్క జీవితాన్ని ఆశీర్వదించగలిగిన వారే నిజమైన పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇక్కడ ఎంత పని చే ఎంత తపన పడినా, ఎన్ని కోట్లు సంపాదించాలి అని చెప్పి ఆశపడినా, లేదా ఇంకా ఏదన్నా చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి ఆలోచించినా చివరికి మిగిలేది మనిషికి గుప్పెడు బూడిద మాత్రమే. తన బూడిదను తన కూడా తాకలేడు, ఏది కూడా తనతో పాటు తీసుకొని వెళ్ళలేడు. ఇది నువ్వు అంగీకరిస్తావు కదా. ఎంత బ్రతికినా చివరికి వణుకులకు పాలు అవ్వాల్సిందే బిడ్డ. ఇది నేను నువ్వు భయ భయపెట్టాలని చెప్పడం లేదు నా బంగారు తల్లి. ఇది నీ యొక్క జీవిత సత్యం. నీకు మాత్రమే కాదు, ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి ప్రాణకోటి చివరికి తన యొక్క ఆయుష్ వదలక తప్పదు, తన ప్రాణం వదలక తప్పదు. ఈ మధ్య పుట్టుక నుంచే మరణం వరకు మధ్యలో ఆడే ఈ నాటకంలో స్వార్థాలు, ఈర్ష్యలు, అసూయలు, ఒకరు బాగుపడాలి అని చెప్పి మాటలు చెప్పడాలు, ఒకరు బాగుపడతారేమో అని చెప్పి ఏడవటాలు, ఒకరి మీద ఒకరు ఏడవటాలు, డబ్బును సంపాదించాలి సంపాదించాలి అని చెప్పి తాపత్ర పడటాలు, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు, కోట్లాల కొట్లాటలు, పిల్లల మధ్య గొడవలు, కొట్లాటలు, ఆస్తుల దగ్గర గొడవలు, తల్లిని తండ్రిని సరిగ్గా చూడలేకపోవడం, ఇవన్నీ కూడా డబ్బు కోసమే కదా తల్లి. డబ్బు ఉంటే స్వర్గం ఉన్నట్లు, డబ్బు లేకపోతే ఏమీ లేనట్లు. డబ్బు ఉన్నవారు మరి అట్టలు పెట్టుకుంటారా? తన యొక్క చితి మీద పేల్చుకొని తన కాల్చుకొని తనకు వెళ్తూ వెళ్తూ ఆత్మతో పాటు ఆ కట్టలన్నింటినీ తీసుకొని వెళ్తాడా? ఏదీ లేదు కదా తల్లి. నీకు ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక పేద కుటుంబంలో జన్మించాడు ఒక వ్యక్తి. ఆ పేద కుటుంబంలో జన్మించిన అబ్బాయికి ఎప్పుడైనా తను కోటీశ్వరులుగా మారాలి అని చెప్పి కోరిక ఉంది. తన తల్లితో ఎప్పుడు చెప్తుండేవాడు, అమ్మా నిన్ను ఒక పెద్ద ఇంట్లో కూర్చోబెడతాను, నేను పెద్ద అయిన తరువాత ఒక పెద్ద ఇల్లు కడతాను అని చెప్పి అలా అమ్మ చేయి పట్టుకొని నడుచుకుంటూ వెళ్తుంటే తనకి ఆశకు తగ్గట్టుగా ఒక పెద్ద ఇల్లు కనిపిస్తుందన్నమాట. ఇలా ఇంటిని ఎలాగైనా కొనాలి అని చెప్పి అనుకుంటాడు. అయితే ఆ ఇల్లు కొనాలి అంటే మాటలు కాదు కదా, కనీసం కోటి రూపాయలైనా కానీ ఉండాలి. ఈ పిల్లవాడికేమో పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి. కష్టపడాలి అని చెప్పి నిర్ణయించుకుంటాడు. మూటలు మోస్తాడు, లేదంటే కనుక పొలం పనులకు వెళ్తాడు, పొలాన్ని దున్నుతాడు, లేదంటే కనుక బస్తాలు ఎత్తుతాడు, లేదంటే సిమెంటు పని చేస్తాడు, లేకపోతే కనుక ఇంకా ఏదైనా పని కష్టం కష్టపడుతూనే ఉంటాడు. ఇలా కష్టపడుతూ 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 చూస్తూ చూస్తూ చూస్తూనే తన యవ్వన వయస్సు మొత్తం అయిపోయి చివరికి యాభై రెండు సంవత్సరాలు వస్తాయి ఆ అబ్బాయికి. ఆ యాభై రెండు సంవత్సరాలకి తను అనుకున్న సొమ్ముని తినో తినకో కడుపుని కాల్చుకోనో రూపాయి రూపాయి కూడబెట్టుకుని కోటి రూపాయలు సంపాదిస్తాడు. ఆ కోటి రూపాయలు తన చేతిలోకి వచ్చిన తర్వాత బిజినెస్లో అయితే స్టార్ట్ చేస్తాడనమాట. అలా చిన్నగా పెట్టిన కొంచెం బిజినెస్ డెవలప్ అవుతుంది, మంచిగా బిజినెస్ మ్యాన్ అయిపోతాడు, బాగా ఉంటాడు. డబ్బులు కోటి రూపాయలే కాదు ఇంకా ఎక్కువే ఉన్నాయన్నమాట. ఈ లోపే తన అమ్మ కూడా చనిపోతుంది. మరి ఆయనకి యాభై యాభై రెండు వేలు ఏళ్ళు వస్తే ఇక వాళ్ళ అమ్మకి చాలా పెద్ద వయసు.